కేసు రిజిస్టర్ చేస్తాను. నేను వచ్చేస్తాను, ప్రెస్ వచ్చేస్తాను. నాకు పర్లేదు, మొత్తం చేస్తాను. రెస్ట్ తీసుకోండి మీరు. పెట్టుకోండి వాల్యూ ఇక్కడ వాల్యూ ఎంత
ఆడికి వాల్యుయేషన్ 12 లక్షలు వాల్యూ చేశారు.
చేసుకుని
12 lakhs, 12 లక్షలు, 12 lakhs.
రాసుకోండి, రాసుకో. 12 లక్షలు ఇక్కడ 12 లక్షలు ఉంటాయి లక్షలు. మీకు ఇచ్చేస్తాను అవసరమైతే. ఇలా మీకు ఒక చేస్తాను.
బాలేదు.
ఇస్తాను. అంతలోకి ఈ సీసీటీవీ వెరిఫై చేస్తాను.
అక్కడ పెన్ డ్రైవ్ తీసుకో, అది ఇచ్చే.
ఇది హార్డ్ డిస్క్,
తీసుకెళ్ళాడు.
సీసీ కెమెరా హార్డ్ డిస్క్ దానిలో సార్.
అవును,
అది ఒకసారి మన అండర్లో చూపించాలి.
నువ్వు వచ్చిన తర్వాత పెడతాను.
అలాగే సార్.
సీను వెరిఫై చేస్తే టెక్నీషియన్ పిలిపించావు నిన్న.
రాత్రి 2:30 ఆ టైంలో గుర్తు తెలియని వ్యక్తులు అంటే ఏం లేదండి, మొన్న మా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు ఎలక్షన్ నిమిత్తంగా. నేను జనసేన పార్టీలో యాక్టివ్గా తిరుగుతానని చెప్పి దాడి చేశారు. ఆ దాడి కూడా ఎలా ఇంటి మీదకి వచ్చి ఆడవాళ్ళని పిల్లల్ని కొట్టారు. దాని మీద కంప్లైంట్ చేసాం. తెల్లారికి బయటకు వచ్చేసారు వాళ్ళు. వచ్చారు, ఆడేం చేసినా ఏం ఉండదు. చూడండి మా ఇల్లు చూడండి, ఈ పక్కనే గ్యాస్ పొయ్యి ఉంటుంది సార్, ఈ పక్క రూమ్లో కిచెన్, ఆ రాళ్ళు పగిలిపోయి ఆ చూడండి ఈ కారు ఎలా కాల్చారు. ప్రాణాలు ఆల్రెడీ ఫోన్ చేసి బెదిరించారు. నా దగ్గర వాయిస్ వీడియో రికార్డింగ్స్తో సైతం అన్నీ ఉన్నాయి. ఇంత దారుణమా? మనుషులు కూడా విలువ ఉండదు కానీ మనిషి ప్రాణాలకు కూడా ఇలా కాల్ చేసి ఇలా చేశారంటే వాళ్ళు మాట్లాడి కొట్టి చంపుదామనే వాళ్ళు.
ఎన్నింటికి జరిగిందండి?
రాత్రి 2:50 అలా అవుద్ది సార్. నేను అద్దం తీసి ఈ విండో ఓపెన్ చేసి చూసా. ఈ బెదిరింపు కాళ్ళు, ఆ ఫోన్ కూడా మ్యాటర్ కూడా ఎస్ఐ గారికి పెట్టా. ఫోన్ చేసి, అన్న వైసీపీ వాళ్ళు కొడుతున్నారు, నేను జన సైనికుడిని, నువ్వు రా అన్న, మూడు స్తంభాల సెంటర్లో చలపల్లి రోడ్లో పరిగెడుతున్నా. ఒకడేమో పంపిస్తాం మనిషిని, అరే నీ అన్నయ్య వాళ్ళ కొడుకు కొట్టాడుగా మమ్మల్ని, దెబ్బేశాడని చెప్పాడంటగా, ఆ నా కొడుకుని జాగ్రత్త పెట్టుకో. ఏంటిది ఈ రకమైన ఇదా?
ఇక వీళ్ళు మనిషి ప్రాణం కోరుకునేదాకా వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వైసిపి ప్రభుత్వం చేస్తున్న అరాచకానికి, ఈ అరాచకానికి పోనీ ఇక్కడ ఉండొద్దు, రాజకీయం చేయొద్దు అంటారు. రేపే వెళ్ళిపోతా నేను, మేము రేపే వెళ్ళిపోతాం, ఇళ్ళన్నీ అమ్మి పారదొబ్బి ఇక్కడ ఉండాల్సిన పని కూడా లేదు. మా నాన్నగారు గుడి కట్టించారని చెప్పి మేము ఇక్కడ ఉంటామే. 10 మంది జనాలకి న్యాయంగా మంచి పని చేస్తాను కదా, అందుకని చెప్పి ఈ రకంగా కక్ష చర్య, కారు కాల్ చేసి ఏంటి, అర్ధరాత్రి పూట మనుషులు కొడతాకి వెనకాల పడి తిరగటం ఏంటి, అసలు ఈ అరాచకం ఏంటి సార్? ఈ అరాచకమా? ఇదే రాజకీయమా? ఇదే రాజకీయం? పోనీ చంపేస్తే దరిద్రం వెళ్ళిపోద్ది, చంపేయమనండి. ఈ పీడ లేకుండా పెళ్ళం పిల్లలు వెళ్ళి వాళ్ళ ఇంటికాడ ఉంటాం, చంపేస్తే దరిద్రం వెళ్ళిపోద్ది. ఇంత దారిద్ర్యమా? ఇంత దారుణమా? రాజకీయం అంటే ఇదే. రాజకీయం అంటే వాళ్ళు వాళ్ళు బలమైన వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, మాలాంటి వాళ్ళ మీద ఇదా? ఈ రకమైన ఇదా? ఇదే సార్? ఇలాగా ఇల్లు తగలబెట్టేస్తే మొత్తం చచ్చిపోయేవాళ్ళంగా, ఫ్యామిలీ ఫ్యామిలీ చచ్చిపోయేవాళ్ళంగా. వాడకట్టు వాడకట్టు కనుక్కోండి మొత్తం అందరూ. అర్ధరాత్రి 2:30కి తగలబెట్టావంటే నువ్వు 3 ఏళ్ళు ఏమనాలి? ఇది నీ రాజకీయం.
సీసీ కెమెరాస్ అవి ఉన్నాయండి.
ఇక్కడ లేవు సార్, సీసీ కెమెరా పెట్టలేదు. మాకు ఆ స్తోమతలు ఉన్నాయి, పెట్టుకోవచ్చు. ఇక్కడ అంత ఏమీ లేవు గొడవలు గోడలు. మొన్నటి నుంచే సర్లే పెట్టిద్దాం కదా అనుకున్నాం, ఈ లోపే ఇంత అరాచకాలు చేసే ఇంకా సీసీ కెమెరాలు ఏం కాబట్టి పోలీస్ వ్యవస్థ ఉంది, అందరూ ఉన్నారు. ఇంకేం చేస్తారు సార్ ఆ సీసీ కెమెరాలు? ఏం చేస్తారు సార్? వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే ఇంటికి వచ్చి కాల్చారంటే వాళ్ళు ఎంత ఇది వాళ్ళకి. ఆ ప్రభుత్వంలో ఎవడైనా కాల్చాడంటే వాళ్ళు వెనకాల ఉన్న వాళ్ళు భరోసా ఇవ్వకపోతే చేస్తారా ఈ పని? నా పిల్లలు, నా అన్నయ్య గారి పిల్లలు కానీ నాకు కానీ ప్రాణం ఉందని మొన్నే చెప్పా. నా ఇల్లు ఈ రకంగా కాల్చి ఈ రకంగా ఇచ్చేశారు వీళ్ళు.